V news తెలంగాణకి స్వాగతం. శిథిలావస్థలో ఉన్న ప్రభుత్వ పాఠశాలను దాచుపల్లి ధనలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ శరత్ బాబు పునర్నిర్మాణం చేయించారు. హైదరాబాద్ నాచారం అన్నపూర్ణ కాలనీలో వెస్లీ ప్రభుత్వం పాఠశాలను 6 లక్షల వ్యయంతో పునర్నిర్మాణం చేయించారు. వెస్లీ పాఠశాల పునర్నిర్మాణ కార్యక్రమానికి ఉప్పల్ ఎమ్మెల్యే బండారు లక్ష్మారెడ్డి హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దాచుపల్లి ధనలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పాఠశాల పునర్నిర్మాణం చేయడం చాలా సంతోషంగా ఉంది. ట్రస్ట్ ఆధ్వర్యంలో 54 ప్రభుత్వ పాఠశాలల్లో పునర్నిర్మాణం చేయించారు. అలాగే ముందు ముందు కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు శరత్ బాబు చేస్తారని ఆశిస్తున్నామని తెలియజేశారు.
గారికి, అట్లానే పెద్దలందరికీ, DDL charitable trust members and next Sai Shekhar గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను.
రావడం జరిగింది. ముఖ్యంగా నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఇమీడియట్గా ఈడ పిల్లలతోటి ఎవరైతే స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళతో లంచ్ చేయడం జరిగింది. దాని తర్వాత ఆ రోజుకు ఈ రోజుకు వచ్చి అట్మాస్ఫియర్ చూస్తే జమీన్ ఆస్మాన్ ఫరక్ ఉంది. ఏంది అంటే మా శరత్ అన్న మొత్తం టోటల్ స్కూల్నే మొత్తం మార్చేసిండు. పెయింటింగ్స్ కానీ, లోపల బండలు కానీ, అంటే రూఫ్ కానీ ప్రతి ఒక్కటి చేపించిండు. అంటే ఇది ఒకటి ఈ యొక్క అంటే ఇది ఒక ఎగ్జాంపుల్ మాకు ఉప్పల్ కాన్స్టిట్యున్సీలో ఈ యొక్క స్కూల్ చేసింది కాబట్టి ఇట్లనే ప్రతి స్కూల్ కూడా అంటే దాతలను కానీ నేను కానీ లేకపోతే ఇప్పుడు శరత్ అన్న అని కానీ మేమందరం కూడా మాట్లాడి ముంగట ఇంకా ఈ సేమ్ ఈ స్కూల్ లాగా అన్నీ చేపించాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన రాయన లక్ష్మారెడ్డి గారికి, బండారు లక్ష్మారెడ్డి గారికి చాలా thank you very much అండి. ఈ స్కూల్ కొంచెం రెనోవేషన్ చేయించమని చెప్పని మా కాలనీ వాళ్ళు వచ్చి, శేఖర్ గౌడ్ వాళ్ళు వచ్చి అడగటం జరిగింది. కొంచెం అంత బాధ అనిపించింది ఆ స్కూల్ పరిస్థితి చూసి, చాలా ఘోరంగా ఉంది. 345 మంది స్టూడెంట్స్ ఉన్నారు 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు. చాలా ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు. అది చూసి నేను ఇమ్మీడియట్గా చేద్దాము అన్న ఉద్దేశంతో ముందరకు వచ్చి చేపించడం జరిగిందండి. 5 నుంచి 6 లక్షల రూపాయల దాకా ఖర్చు అయిందండి. మనది డిడిఎల్ చారిటబుల్ ట్రస్ట్ అండి.
దాచపల్లి ధనలక్ష్మి.
దాచేపల్లి ధనలక్ష్మి చారిటబుల్ ట్రస్ట్ అండి. దాని ద్వారా నేను చేయించాను.